అనగా అనగా ఒక సుందరమైన అడవిలో అన్ని జంతువులు కలిసిమెలిసి ఆనందంగా జీవించేవి. ఆ అడవిలో సింహం, చిరుత పులి, ఎలుగుబంటి, నెమలి, కోతి, చిలక మరియు గోరింక వంటి పక్షులు, జంతువులున్నాయి. ఇవన్నీ ఎప్పుడూ కలిసి ఆడుకునేవి, కలిసి ఆహారాన్ని వెతికేవి, కలిసి సంక్షేమం పొందేవి. ఎంతో స్నేహంతో ఆనందంగా కలిసిమెలిసి ఉండేవి. ఒకరోజు సరదాగా ఇవి అంత్యాక్షరి ఆడాలని నిర్ణయించుకున్నాయి. ఇక అంత్యాక్షరి ఆడటం మొదలుపెట్టాయి. ముందు సింహం రామా చిలకమ్మ పాట పాడింది.
రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాధమ్మ, పాలే తెలుపన్న నీళ్ళే నలుపన్న గోపమ్మ, ముక్కు మీద తీపి గోపాల, ముగ కళ్ళ తెన్నె దీపాల, గంగూలీ సందులో గజ్జల గోల, బెంగాలీ చిందులో మిర్చి మసాలా, అరే వేడెక్కి ఉన్నది వెన్నెల బాల, వేడెక్కి దిగదురా మేఘమాల. రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాధమ్మ, పాలే తెలుపన్న నీళ్ళే నలుపన్న గోపమ్మ.
మాతో చిరుతపులి పాట పాడి సాగింది.
మామా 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 నే పలికిన తొలి పదమా, నాకే దొరికిన వరమా, నాకై నిలిచిన బలమా, నీ కాలి అడుగుల్లో ఉంది నా గుడి, నీ నోటి పలుకుల్లో ఉంది నా బడి, పుడుతూనే నీ ఒడిలో పాపనై పడి, నీ పేరై మోగింది గుండె సవ్వడి, అమ్మైనా నాన్నైనా నువ్వేలే వెంకీ బాబా, నా ధైర్యం నా సైన్యం నువ్వేలే వెంకీ బాబా.
ఎలుగుబంటి కూడా మాతో పాట పాడి సాగింది.
మావయ్యది మొగల్తూరు, మా నాన్నది పాలకొల్లు, మనవాడేడు నాకు వచ్చిందంటూ మగవాళ్ళ మధ్యన తిరగొద్దంటున్నారు మావయ్య మా నాన్న. మావయ్యది మొగల్తూరు, మా నాన్నది పాలకొల్లు. పిల్ల నిన్ను మెప్పిస్తాను, నీ పెద్దోళ్లను ఒప్పిస్తాను, పిడికెడంత నడుముదాన పెళ్లికి సై అంటే పిఠాపురం నుండి నేను పల్లకి తెప్పిస్తాను.
నాతో చిలుక గోరింక పాట పాడాయి.
నాతో వస్తావా, నాతో వస్తావా, నా ప్రాణం అంతా నీకే ఇస్తా, నాతో వస్తావా? నీ అడుగు అడుగున నా తోడుంటా, నాతో వస్తావా? ఆకాశమైన అరచేతికి మరి నాతో వస్తావా? హోయ్ గొరి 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 గొండుగుండ ప్యారి, రావెన్న సంబరాల సుందరి.
కోతి రాతో పాట పడింది.
చిలక రాననక నీ వరసే మాకెరుక. ఏ ముక్కుతాడు వేసి నిన్నెత్తుకెళ్ళడా, ఏ రాలుగా ఇలాంటి ఈ రాకుమారుడు. ఓ ఎన్నడైనా నీకు చెందడా, ఎవ్వరేమి అన్న నిన్ను చేరడా.
నెమాలి ఆతో పాట పాడి డాన్స్ చేసింది. ఇలా ఆనందంగా జంతువులు కలిసిమెలిసి ఆటలు ఆడుతూ, పాటలు పాడుతూ స్నేహంతో జీవించాయి.